Units and measurements ఈరోజు క్లాస్ గురించి తెలుసుకోమాట. అండ్ దీంట్లో ఇంటర్నేషనల్ సిస్టమ్ ఆఫ్ యూనిట్స్ అంటే ఏంటి చూద్దాము. ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ సిస్టమ్స్ ఉంటాయన్నమాట. CGS system, FPS system, MK system అని చూడండి. సిజిఎస్ అండ్ ఇక్కడ FPS, MK system అట. ఇక్కడ సిజిఎస్ అంటే సెంటీమీటర్, సెంటీమీటర్, జి అంటే గ్రామ్ అనమాట, గ్రామ్స్, సి అంటే సెకండ్స్ అనమాట. ఓకేనా? ఇక్కడ సిజిఎస్ అంటే సెంటీమీటర్ గ్రామ్ సెకండ్ సిస్టమ్ అన్నమాట. ఎఫ్పిఎస్ అంటే ఫుట్, పౌండ్ సెకండ్. ఓకేనా? ఎఫ్పిఎస్ ఏంటంటే ఎఫ్పిఎస్ సిస్టంలోని foot, pound, second system. MK system అంటే ఏంటంటే meter, kilo, gram. Units and measurements, physical quantity SI units symbols అనమాట. అంటే ప్రతి దానికి ఎస్ఐ యూనిట్స్, దానికి యొక్క సింబల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది చూద్దామన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా లెంత్. ఫస్ట్ది లెంత్కి ఎస్ఐ యూనిట్స్ ఏంటి? మీటర్స్. అంటే ఎస్ఐ యూనిట్లోని లెంత్ అని రాసుకోవాలంటే మీటర్స్లో రాసుకోవాలన్నమాట. దీని సింబల్ ఎం అనమాట. ఓకేనా? అర్థమవుతుంది కదా, ఎమ్. అదే మనకి తెలుగులో మాస్ అంటే తెలుగులో బరువు. బరువుని దేంట్లో కొలుస్తారు ఎస్ఐ యూనిట్లు అంటే కిలోగ్రామ్, కిలోగ్రామ్లో కొలుస్తారు. ఓకేనా? దీనికి సింబల్ ఏంటి? కేజీ. టైంకి యూనిట్స్ ఏంటి? సెకండ్స్. టైంకి యూనిట్స్ ఏంటి? సెకండ్స్. దీనికి సింబల్ ఏంటి? ఎస్. ఎలక్ట్రికల్ కరెంట్, ఎలక్ట్రికల్ కరెంట్కి యూనిట్స్ ఏంటి? యాంపియర్. ఎలక్ట్రికల్ యూనిట్స్కి ఏంటి అంటే యాంపియర్. దీన్ని ఏతో ఐడెంటిఫై చేస్తారు. ఓకేనా? టెంపరేచర్, టెంపరేచర్ని దేంట్లో కొలుస్తారు? ఓకేనా? దేని టెంపరేచర్ యొక్క యూనిట్స్. ఓకేనా? టెంపరేచర్ యొక్క ఎస్ఐ యూనిట్స్ ఏంటి? కెల్విన్, కే. ఓకేనా? అమౌంట్ ఆఫ్ సర్ఫేస్, అమౌంట్ ఆఫ్ సర్ఫేస్కి యూనిట్స్ ఏంటి? మోల్. ఓకేనా? మోల్కి ఎంఓఎల్ సింబల్తో ఐడెంటిఫికేషన్ చేస్తారన్నమాట. ల్యూమిన్స్ ఇంటెన్సిటీ, ల్యూమిన్ ఇంటెన్సిటీ దీనికి యూనిట్స్ ఏంటి? క్యాండిల్. క్యాండిల్ యూనిట్స్ దేంతో చూపిస్తారు? కేడి. ఓకేనా? ఫ్రీక్వెన్సీ, ఫ్రీక్వెన్సీకి యూనిట్స్ ఏంటి? SI units henries. హెన్రీస్ని దేంతో చూపిస్తారు? హెచ్జెడ్. ఓకేనా? హెచ్జెడ్తో చూపిస్తారు అనమాట. ఓకేనా? ఫోర్స్, ఫోర్స్కి యూనిట్స్ ఏంటి? SI units Newton. ఓకేనా? దీన్ని సింబల్స్ ఏంటి? ఎన్. ప్రెజర్, ప్రెజర్కి యూనిట్స్ ఏంటి? పాస్కల్. ఓకేనా? ప్రెజర్కి యూనిట్స్ ఏంటి? పాస్కల్. దీన్ని దేంతో ఐడెంటిఫై చేస్తారు? పిఏ. ఓకేనా? ఎనర్జీకి యూనిట్స్ ఏంటి? జౌల్స్. చూడండి, ఎనర్జీకి యూనిట్స్ ఏంటి? జౌల్స్ అనమాట. అంటే ఎనర్జీని జౌల్స్లో మెజర్ చేస్తారు. దీన్ని దేంతో చూపిస్తారు? జే అనే అక్షరంతో చూపిస్తారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేది ఏంటి? పవర్. పవర్కి యూనిట్స్ ఏంటి? వాట్స్. అంటే పవర్ని వాట్స్లో మెజర్ చేస్తారు. దీనికి సింబల్ ఏంటి? డబ్ల్యూ.
ఓకేనా? ఇక్కడ ఎలక్ట్రికల్ ఛార్జ్, ఎలక్ట్రికల్ ఛార్జ్కి యూనిట్స్ ఏంటి? కులిమ్స్. అంటే ఎలక్ట్రికల్ ఛార్జ్ని కులింలో మెజర్ చేస్తారన్నమాట. దీనికి యూనిట్స్ ఏంటి? కులిం. కులింకి ఏంటి సింబల్తో, ఏ సింబల్తో చూపిస్తారు? సి అనే సింబల్తో చూపిస్తారు అన్నమాట. ఓకేనా? వోల్టేజ్, ఇక్కడ వోల్టేజ్ అంటే ఏంటి? వోల్టేజ్ దానికి యూనిట్స్ ఏంటి? వోల్ట్స్. వి అనే సింబల్తో ఐడెంటిఫై చేస్తాం. ఓకేనా? కెపాసిటెన్సీ, కెపాసిటెన్సీ అంటే యూనిట్స్ ఏంటి? ఫారడేస్. అంటే కెపాసిటర్ దేనికి యూనిట్స్? ఫారడేస్. కెపాసిటర్ యొక్క యూనిట్స్ ఏంటి? ఫారడేస్. దీన్ని ఎఫ్తో ఐడెంటిఫికేషన్ చేస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్ రెసిస్టెన్స్, రెసిస్టెన్స్ యూనిట్స్ ఏంటి? ఓమ్స్. అంటే రెసిస్టెన్స్ని ఓమ్స్లో మెజర్మెంట్ చేస్తారు. దీనికి యూనిట్స్ ఏంటి? ఓమ్ అనే సింబల్తో మెజర్ చేస్తారు. ఓకేనా? Magnetic flux, magnetic flux units ఏంటి? వెబ్బర్. మ్యాగ్నెటిక్ ఫ్లక్స్కి ఏంటి? వెబ్బర్. దీన్ని ఎలాగ ఐడెంటిఫై చేస్తారు? డబ్ల్యూబి. ఓకేనా? డబ్ల్యూబి అనే సింబల్తో ఐడెంటిఫై చేస్తారు. Magnetic flux density tesla. ఓకేనా? ఎక్కువగా ఎగ్జామ్స్లో ఇది ఎక్కువ వాడుతారు అనమాట. మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీ ఏంటంటే టెస్లా. దీన్ని టీ అనే అక్షరంతో ఐడెంటిఫికేషన్ చేస్తారు. ఓకేనా? ఇండక్షన్, ఇండక్షన్కి ఏంటంటే హెన్రీ. దీన్ని దేంతో చూపిస్తారు? హెచ్తో చూపిస్తారు అన్నమాట. ఓకేనా? లూమినస్ ఫ్లక్స్, లూమినస్ ఫ్లక్స్కి యూనిట్స్ ఏంటి? ల్యూమిన్. దీన్ని ఎల్ఎం అనే సింబల్తో ఐడెంటిఫై చేస్తారు. ఓకేనా? లూమినస్ ఫ్లక్స్ దేని యూనిట్స్? ల్యూమిన్. ల్యూమిన్స్ దేన్ని? ఎల్ఎం. ఓకేనా? ల్యూమెన్స్ని దేంతో, దేనికి ల్యూమెన్స్ యొక్క యూనిట్స్ ఏంటి? లక్స్. లక్స్ని దేని ఐడెంటిఫై చేస్తారు? ఎల్ఎక్స్ అనమాట. ఇలా ప్రతి దానికి కూడా ఇప్పుడు వరకు చెప్పిన యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ గురించి, మనకి ఏ ఏ క్వాంటిటీకి ఏ ఎస్ఐ యూనిట్స్ ఉంటాయి, ఏ సింబల్స్ ఉంటాయి అనే విషయాల గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవుతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మరికొంతమంది షేర్ చేయడం ద్వారా మరికొంతమంది నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.